దేశంలోని ప్రతిపక్షాలన్నిటికీ నిధులు ఇవ్వగలిగే నేత కేసీఆర్ గా ప్రచారం జరిగిందని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషన్ రెడ్డి అన్నారు. ఈ నిధులను సొంత పార్టీకి మళ్లించుకోవడానికి ఆయనపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదని ఆరోపించారు. కాంగ్రెస్ ను టచ్ చేయడం అవసరం లేదని, పార్టీకి నుంచి దూరమవుతున్న నేతలు పార్టీలే చాలంటున్న పోరెడ్డి కిషన్ రెడ్డితో మా political bureau chief Srinivas face to face.
మనతో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పోరెడ్డి కిషోర్ రెడ్డి ఉన్నారు. చెప్పండి కిషోర్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి టచ్ చేస్తే ఏమవుతుందో చూడంటున్నాడు. ఏంది ఆ టచ్లో ఏంది మా మాత్యం?
అదే అండి, వెంకటరెడ్డి గారు నిన్న బి కాంగ్రెస్ని టచ్ చేస్తే, బీజేపీ కాంగ్రెస్ని టచ్ చేస్తే నామ రూపాలు లేకుండా పోతుంది అని చెప్పి. మరి కోమటిరెడ్డి గారు ఈ మధ్య జరుగుతున్న కాంగ్రెస్లో జరుగుతున్న విషయాలు అప్డేట్ ఉన్నారో లేదో అన్న అనుమానం వస్తుంది. ఎందుకంటే భారత్ జోడో న్యాయయాత్ర అని చెప్పి ఈ యాత్ర రెండో ఇది మొదలుపెట్టారు రాహుల్ గాంధీ గారు మణిపూర్ నుంచి. వారు ఒక్కొక్క రాష్ట్రం దాటుకుంటూ లోపలికి వస్తున్నా కొద్దీ ఆ రాష్ట్రంలో ఉన్న ఈ ఇండియా అని చెప్పి అనేవారు, ఇండి కూటమి అలయన్స్ పార్ట్నర్లందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మమతా బెనర్జీ గారు వెస్ట్ బెంగాల్లో, దాని తర్వాత వారికి వారే పోటీ చేస్తామని చెప్పారు నలభై సీట్లు కూడా. దాని తర్వాత బీహార్లో నితీష్ కుమార్ గారు ఏకంగా అసలు ఇండి కూటమిలో నుంచి బయటకు వచ్చి ఎన్డీఏలోకే వచ్చేశారు. దాని తర్వాత ఉత్తరప్రదేశ్కి వెళ్తే అక్కడ రాష్ట్రీయ లోక్దళ్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ ఇండి కూటమిలో నుంచి ఈరోజు ఎన్డీఏలోకి వస్తుంది. ఇటు కొంచెం పైకి వెళ్తే అటు పంజాబ్లో భగవత్ సింగ్ మాన్ గారు ఆప్ ఆప్ పార్టీ వాళ్ళు, ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు, వాళ్ళు ఏకంగా అసలు మేము మేమే పదమూడుకి పదమూడు పోటీ చేస్తాము పంజాబ్లో అని చెప్పారు. దాని తర్వాత కేజ్రీవాల్ గారు కూడా చెప్పారు ఢిల్లీలో కూడా మేమే పోటీ చేస్తామని చెప్పి. దాని తర్వాత ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఆప్ వారు ఒకరు మాత్రము వీళ్ళని అవమానపరిచే విధంగా అవమా ఇక ఒక్క సీట్ ఇస్తాము, మీకు అంతగా అవసరమైతే మీకు ఒక్క సీట్ ఇస్తాము ఢిల్లీలో అని చెప్పారు. సో ఇదే కాకుండా ఈవెన్ జమ్మూ కాశ్మీర్లో అబ్దుల్లాలు ఎప్పటి నుంచో కాంగ్రెస్తో బాగా క్లోజ్ ఉన్నవాళ్ళు, ఈరోజే కాదు నెహ్రూ సమయంలో నుంచి కూడా క్లోజ్గా ఉన్నవారు. అట్లాంటి అబ్దుల్లాలు కూడా
అంటే అంటే మేము టచ్ చేయాల్సిన అవసరం లేదు మిమ్మల్ని అంటారా మీరు?
మేము టచ్ చేయవలసిన అవసరం ఉందండి. ఈవెన్ వారు కూడా వెళ్ళిపోయారు. ఇక్కడ మహారాష్ట్రకి వస్తే ఏం టచ్ చేయవలసిన అవసరం వచ్చింది? అటు శివసేన ఉద్ధవ్ థాకరే, శరద్ పవార్ గారులేమో కాంగ్రెస్తో మిగిలారు నాయకులు, పార్టీలు లేని నాయకులు అయిపోయారు. ఇటు శివసేన అటు ఎన్సీపీ రెండు కూడా బయటకు వచ్చాయి. అవే అసలైన పార్టీలు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
అంటే మొన్నటి వరకు బీఆర్ఎస్ మీద విమర్శన అస్త్రాలు ఎక్కువపెట్టినటువంటి కాంగ్రెస్ సడన్గా రూట్ మార్చి బీజేపీ వైపు పెట్టింది. ఏం వాళ్ళని అంతా హట్టు చేసిన విషయం ఏం చేశారు మీరు?
హత్య చేసిన విషయం ఏం లేదు. బీఆర్ఎస్ మీకు తెలిసిన విషయమే. అంతకుముందు ఒకసారి కేసీఆర్ గారు చెప్పారు, నేను దేశంలో ఉన్న ఆపోజిషన్ పార్టీలు అన్నిటికీ ఫండ్ చేయగలను అని చెప్పి రాజీవ్ సర్దేశాయ్ గారు చెప్పారు, కేసీఆర్ గారు అన్నారని చెప్పి. ఈరోజు కాంగ్రెస్కి దేశం మొత్తంలో ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇండియా అలయన్స్లో నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు. అట్లాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా కాంగ్రెస్ విడనాడి వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. అటు గులాం నబీ ఆజాద్ గారే కానివ్వండి జమ్మూ కాశ్మీర్లో, ఇటు విజయ్ బహుగుణ గారే కానివ్వండి ఉత్తరప్రదేశ్లో, ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రులు ఎంతోమంది విడనాడి వెళ్ళిపోతున్నారు.
సరే, అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం అది. కానీ మీ మీ మీతో వచ్చిన విరోధం ఏంటి ఇప్పటికిప్పుడు?
విరోధం మాతో వచ్చింది ఏముంది, ఎప్పటి నుంచో ఉన్నదే ఈ విరోధం, ఎప్పటి నుంచో ఉన్నదే. కాంగ్రెస్కి బీజేపీకి విరోధం ఎప్పటి నుంచో ఉన్నదే.
Thank you. ఇది మొత్తం మీద తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి దయనీయంగా మారింది. విజయ సంకల్ప యాత్ర జరుగుతున్నప్పుడు దాన్ని మరిపించడానికే నాయకులు పదే పదే విమర్శలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే ఇక్కడి నాయకుల మీద నమ్మకం లేకనే సోనియా గాంధీ రాజ్యసభకు వెళ్ళిన పరిస్థితి. ఇది ఈ పరిస్థితి ఇలా ఉంది, వాళ్ళని టచ్ చేయాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ తనంత తానే కూలిపోతున్న పార్టీ అయినప్పుడు మేము టచ్ చేయాల్సిన అవసరం లేదంటున్నారు. అలాగే గెలిచి ఇన్ని రోజులైనప్పటికీ ఇచ్చిన హామీలు నెరవేరలేదు. అత్యంత ముఖ్యమైనటువంటి రైతు రుణమాఫీ ఆ సోనియా గాంధీ పుట్టినరోజున నాడే అమలు అవుతుందని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటివరకు దాన్ని పట్టించుకోవడం లేదు. ఈ పరిస్థితిలో కాంగ్రెస్ నాయకులు విశ్వసనీయత కోల్పోతున్నారు. రాహుల్ గాంధీ న్యాయయాత్ర కూడా వెలవెలబోతున్న పరిస్థితితో కనబడతా ఉంది. ఆయన యాత్ర జరుగుతున్న కొద్దీ అక్కడి నాయకులు, ఆ పార్టీ నాయకులు కూడా దూరం అవుతున్న పరిస్థితి. ఇండియా గ్రూప్లో భాగస్వామ్య పక్షాలన్నీ ఎవరికి వారు కాంగ్రెస్ పార్టీని దూరం పెడుతున్న పరిస్థితిని కూడా పోరెడ్డి కిషోర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision, hyderabad.